గోవిందాయ నమః. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. చక్కగా అందరూ పండగ పనుల్లో నిమగ్నం అయిపోయి ఉన్నారని, పండగ చేసుకుంటున్నారని భావిస్తున్నాను. సంక్రాంతి పండుగ అనగానే అందరూ కొత్త వస్త్రాలు, పిండి వంటలు, హడావిడి, బంధువులు దీనిలో లీనమైపోతారండి. చాలామంది ఈ సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలంలో చేయాల్సిన పుణ్యము గురించి మిస్ అవుతూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. పండగ పనుల్లో పక్కన ఆ రోజు పిండి వంటలు అవన్నీ ఎక్కువ చేయాలి, బంధువులు, పిల్లలు, హడావిడి. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈ మకర సంక్రమణం అనేది అత్యంత పవిత్రమైన, అత్యంత పుణ్యప్రదమైన, పాపాలను దగ్ధము చేయగలిగిన గొప్ప పుణ్యకాలం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాస్త పండగ రోజు తీరిక చేసుకోయినా సరే నిర్వర్తించాల్సిన భగవత్పరమైన విధి విధానాలను నిర్వర్తించే ప్రయత్నం చేయండి. మిగిలిన వాళ్ళకు తీరినా తీరకపోయినా సరే ఇంట్లో ఒక్కరైనా సరే శ్రద్ధ వహించి కాసేపు పడుతుంది, చక్కగా నిర్వర్తించగలిగారంటే మీ కుటుంబం అంతటికి కూడా సకల శ్రేయస్సులు, సౌభాగ్యము కలుగుతుంది. పెద్దల ఆశీస్సులు, పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. జాతక దోషాలు పోతాయి. ఇంట్లో పిల్లలు క్షేమంగా ఉంటారు. ఇల్లు బాగా అభివృద్ధి సాధిస్తుంది. ఇంట్లో కలిసి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, భోగి పండుగ రోజున మనము భోగి మంటలు వేసేసుకొని అగ్నిదేవుడికి ఒక 2-3 ప్రదక్షిణాలు చేసేసి నమస్కారం చేసుకుంటాం. అగ్ని ఆరాధన మనకుంది. అగ్ని ఆరాధనతోటి మనం సంక్రాంతికి ఆరంభం చేసుకుంటాం. ఆరంభం చేసుకొని ఆ తర్వాత పిల్లలకి ఇంట్లో ఉంటే వాళ్ళకి భోగి పండ్లు పోసేసి కూర్చోబెట్టి, పెద్దలు పిల్లలకి చక్కగా మంచి బట్టలు కట్టి కాసంత బొట్టు పెట్టి భోగి పండ్లు పోసి, ఈ పండ్లు పండినట్టే వీళ్ళ జీవితం కూడా చక్కగా ఎర్రగా పండాలి అనేసి ఆశీస్సులు అందిస్తాం. పిల్లలకి గిఫ్ట్లు ఇస్తాం. అది కూడా మన సాంప్రదాయము. చక్కగా పిల్లల్ని ఆశీస్సులు అందించండి. పిల్లలు భగవత్ స్వరూపులు కాబట్టి పిల్లల్ని ఆశీస్సులు అందించి వాళ్ళ జీవితము, భవిష్యత్తు బాగుండాలనేసి కోరుకోవాలి. పెద్దలతో ఆశీర్వచనం ఇప్పించాలి. సంక్రాంతి పుణ్యతిథి రోజున, మకర సంక్రమణం రోజున కుదిరిన వాళ్ళు చక్కగా మీకు దగ్గరలో జలాశయాలు కానీ, చెరువులు, పవిత్రంగా కోనేరులు, నదులు ఏమైనా ఉంటే సురక్షితంగా దిగి చాలా జాగ్రత్తగా స్నానాలు చేయండి. మకర సంక్రమణంలో పుణ్య స్నానాలు దేశమంతా చేసే ఆచారం ఉంది. ఒక్క మన దక్షిణ భారతదేశంలోనే కాదు, ఇంకా మన వాళ్ళు ఎవరో స్నానాలకు పోరు. మనకి నదుల్లో స్నానాలంటే కార్తీక మాసం ఒకటి గుర్తొస్తుంది అంతే. మకర సంక్రమణం రోజున చలి అనుకోకుండా ఓపిక ఉన్న వాళ్ళు, కాస్త ఆరోగ్యంగా దృఢంగా ఉండేవాళ్ళు, కుదిరిన వాళ్ళు స్నానాలు చేయండి. మకర స్నానాలు మీకు బాగుంటే బావిలో అయినా నీళ్ళు చదువుకునైనా సరే మకర సంక్రాంతికి సంక్రమణం అప్పుడు స్నానాలు చేయడం వలన చాలా దోషాలు పరిహారం అయిపోతాయి. అది పుణ్యస్నానం అవుతుంది. మకర సంక్రమణం జరిగినప్పుడు సూర్యుడు మకర రాశిలోకి వచ్చినప్పుడు జలాశయాల్లో అన్ని రకాల నదులు, సముద్రాలు కలిసి ఉంటాయి అన్నమాట. గంగా, యమునాది పరమ పవిత్రమైన నదీ తీర్థాలు కూడా కలిసి ఉంటాయంట సూర్యుడు మకర రాశిలోకి సంక్రమణం చెందినప్పుడు.
కాబట్టి ఆ వేళ చేసే స్నానము విశేషమైన పుణ్యాన్ని ప్రసాదించి పాపాలని పోగొడుతుంది, జనాలను ఉద్ధరిస్తుంది, మనుషుల జీవితాన్ని ఉద్ధరిస్తుంది అనేసి శాస్త్రవచనం. కాబట్టి మకర సంక్రమణ రోజున కుదిరిన వాళ్ళు ఆ విధంగా ఏర్పాటు ఉంటే స్నానం చేయండి. మీకు బాగుంటే బావిలో స్నానం కూడా మంచిది. లేదు కుదరదు అనుకున్న వాళ్ళు మామూలుగా బాత్రూంలోనే చేసే వేడి నీళ్ళే తలస్నానం చేసుకుంటూ కాసేపు గంగా యమున ఈ విధంగా స్మరించుకుంటూ పుణ్యదాయకమైన ఈ మకర సంక్రమణాన్ని భగవంతుడిని సూర్యనారాయణమూర్తిని స్మరించుకుంటూ స్నానం చేసినా కూడా ఫలితం కలుగుతుంది లేని వాళ్ళు. ఆ తర్వాత ఈ ఉత్తరాయణంలో విశేషమైన పుణ్యము కలిగించి ఇంకొక ప్రాసెస్ ఏమిటంటే, భగవదారాధన ఎలాగో చేస్తారనుకోండి, ఈ పాయసం పులిహోర పిండి వంటలు ఏమంటారు దేవుడి ముందు పెట్టి భగవదారాధన చేస్తారనుకోండి, మీ పితృదేవతలని ఈరోజు స్మరించుకోండి. మామూలుగా మన సనాతన ధర్మంలో మరణించిన వారికి చక్కగా మనము స్మరించుకుంటూ వాళ్ళకి శ్రాద్ధాది కర్మలు, తర్పణాలు వదలడము ఇలాంటివన్నీ కూడా చేసే పద్ధతి ఒకటి ఉంది. అవి మామూలుగా కొన్ని వర్ణాలలో ప్రతి సంవత్సరం వారి తిథి గుర్తుపెట్టుకొని అప్పుడు పిండ ప్రదానాలు చేయడం, శ్రాద్ధం పెట్టడం లాంటివి చేస్తారు. అలాగే పితృపక్షాల్లో కూడా చేస్తారు. కానీ ఇతర కొన్ని వర్ణాలలో కొందరు పాపము బిజీగా ఉండో చదువుకోనో తెలుసో తెలియకో గ్రామంలో ఉండే వాళ్ళకి ఈ తిథులు ఇవి కూడా గుర్తుపెట్టుకోరు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు కదా. గుర్తుపెట్టుకోకపోయినా సరే, శ్రాద్ధాలు అవన్నీ కూడా ప్రతి సంవత్సరం జరపలేకపోయినా సరే, ఎక్కడో ఉండి గుర్తు లేకపోయినా సరే, దోషము రాకుండా పితృదేవతల అనుగ్రహము కలగాలంటే ఈ ఉత్తరాయణ పర్వదినం ఏదైతే మకర సంక్రమణం ఉంటుందో, ఈ ఉత్తరాయణంలో అంటే sankranthi పండుగ రోజున మీ పూర్వీకుల్ని స్మరించుకొని వాళ్ళ ఫోటోలు ఉంటే ఫోటోలు పెట్టి, ఫోటోలు కానీ లేకపోతే ఒక నామం, వెంకటేశ్వర స్వామి వారి ఊర్ధపుండ్రం ఉంటుంది కదా, ఆ నామం ఒకటి గోడకి, పూజ గదిలోనే గోడకు వేసేసి ఆ నామంలో అంటే భగవంతుడిలోనే వాళ్ళందరూ వెళ్ళిపోయి భగవంతుడి దగ్గర ఉన్నారని మనం భావిస్తాం కాబట్టి వాళ్ళందరూ ఉన్నారు అని భావించుకొని చక్కగా వాళ్ళకి అరిటాకులో కానివ్వండి, విస్తరాకులో కానివ్వండి నైవేద్యం పెట్టి దీపారాధన చేసి బట్టలు పెట్టి మీకున్నంతలోనే ఈ అందరినీ స్మరించుకుని, అందరికీ బట్టలక్కర్లా, ఏదో ఒక జత బట్టలు పెట్టేసి అందరినీ స్మరించుకొని వాళ్ళని గౌరవించి ఆ పూట ఆ పుణ్యతిథి రోజున ఆ కుటుంబ సభ్యులు వాళ్ళని స్మరించుకుంటే పితృదేవతలు ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎంతో ఆనందిస్తారట. వాళ్ళకి ఎవరికైనా సద్గతులు కలగకపోతే ఆ విధంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర సంక్రమణంలో మన పెద్దలను స్మరించుకొని నమస్కరించుకోవడం ద్వారా వాళ్ళు ఆ పుణ్యానికి ఊర్ధ్వగతులు కలిగి ఉత్తమ లోకాలకి పెడతారట. వాళ్ళని ఆ విధంగా మనం ఉత్తమ లోకాలకు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం ఊరుకుండరుగా, ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు ఆ పితృదేవతల ఆశీస్సుల వలన మీ కుటుంబ సభ్యులు, మీ ఇంట్లో పిల్లలు బాగుంటారు. ఎవరింట్లో అయినా సంతానం లేకపోతే పితృదేవతల ఆశీస్సుల వలన వారింట్లో సత్సంతానం కలుగుతుంది.
ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. పితృదేవతలు ఆశీస్సులు లేకుండా బాధగా నిరాశగా ఉంటే కొందరిళ్లలో గ్రహస్థితులు అవి కూడా బాగోవు, అనుకున్నవి జరగవు. వాళ్ళ పూర్వీకులు నిరాశగా ఉంటే వీళ్ళకి ఏం జరుగుతాయి? కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో వాళ్ళందరినీ స్మరించుకొని ఒక మంచి మనస్సుతోటి వాళ్ళకి సద్గతులు కలగాలని పరమాత్మను ప్రార్థించడం ద్వారా వాళ్ళకి సద్గతులు కలుగుతాయి. మీ ఇల్లు సుభిక్షంగా పాడి పంటలతోటి పిల్లలతోటి కలిసి వస్తూ శుభప్రదంగా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పుణ్యకార్యాన్ని మిస్ చేసుకోకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనం చేసిన పిండి వంటలు కానివ్వండి, అలాగే ఇంట్లో ఉన్న పాత బట్టలు, ఎవరైనా పని వాళ్ళకి వాళ్ళు కానీ కొత్త బట్టలు, వస్తువులు ఏమైనా సరే ఉత్తరాయణం వచ్చిన తర్వాత దానము చేయమనేసేసి చెప్పారు శాస్త్రాల్లో. ఇప్పుడు దానం చేస్తే 100 సార్లు దానం చేసిన ఫలితం వస్తుంది. ఎవరికైనా ఒక జత బట్టలు ఇచ్చామనుకోండి, 100 జతలు బట్టలు పంచిన 100 మందికి పంచిన పుణ్యం. ఎవరికైనా పిలిచి భోజనం పెడితే 100 మందికి పెట్టిన ఫలితం. ఆ విధంగా ఈ పుణ్యకాలములో సంక్రమణం జరిగినప్పుడు దాన ధర్మాలు చేయడం వలన ఉత్తరాయణంలో విశేషమైన పుణ్యం కలుగుతుంది. మనం చేసిన దాన ధర్మాలన్నీ కూడా మన ఎవరైతే పితృదేవతలు ఉంటారో మన ఇంట్లో వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళకు ఆ పుణ్యం చేరుతుంది. చేరి తద్వారా వాళ్ళు ఉత్తమ గతులకు వెళతారు, మనల్ని ఆశీస్సులు అందిస్తారు. మనం చేసిన దాన ధర్మాలకి భగవంతుడే కాదు పితృదేవతలు కూడా ఆశీస్సులు అందించి మనల్ని, మన పిల్లల్ని, పాడి పంటల్ని, కుటుంబాన్ని చల్లగా క్షేమంగా చూస్తారు. దేవతలు, పితృదేవతలు, దైవం కూడా. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానము చెయ్యాలి. కాబట్టి హరిదాసులు వస్తారు, భిక్షకులు వస్తారు, మన దగ్గర పని చేసే వాళ్ళు వస్తారు. వాళ్ళందరికీ బట్టలు, వస్తువులు, గిఫ్ట్స్, దాన ధర్మాలు, భోజనానికి పిలిచి భోజనం పెట్టడము ఇలాంటివన్నీ చేయడం వలన పితృదేవతల ఆశీస్సులు, దేవతల ఆశీస్సులు కలిగి ఆ ఇల్లు సుభిక్షంగా పాడి పంటలతో ఉంటుంది అని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి మీకు శక్తి ఉన్నంతలో చక్కగా దాన ధర్మాలు నిర్వర్తించండి. అలాగే sankranthi పండుగ రోజున భగవంతుడి దగ్గర ఎలాగో చక్కటి దీపారాధన చేస్తారు. ఆ దీపాన్ని ఒక్కసారి చూసి లక్ష్మీనారాయణలను స్మరించుకొని వారికి సమర్పించండి. ఉత్తరాయణ పుణ్యకాలంలో మీ ఇంట్లో, నట్టింట్లో, మీ పూజామందిరంలో అయినా సరే చక్కటి దీపం వెలిగించి భగవంతుడికి అర్పించడం వలన భగవంతుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. భగవత్ ప్రసన్నతను పొందుతారు మీరు. ఇంట్లో దారిద్ర్యము అవన్నీ లేకుండా లక్ష్మీదేవి దూరం చేసేసి మీ ఇంటిని చల్లగా కాపాడుతుంది. అలాగే ఉత్తరాయణంలో గాలిపటాలు ఎగరెయ్యాలి అనేసి కూడా మనకి శాస్త్రాల్లో ఉంటుంది. పూర్వం నుంచి పారంపరాగతంగా వస్తున్న ఇది ఒక మంచి విధానం. దేశవ్యాప్తంగా అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తారు. అది ఏదో ఆట అనుకుంటాం మనం, sankranthi పండుగ గాలిపటాలు పిల్లలు ఎగరేస్తారు, అది ఆట అనుకుంటామండి. అది ఆట కాదు. గాలి ఉత్తరాయణం వైపున అలా ఉత్తరాన్ని కొడుతూ ఉంటుందన్నమాట. గాలిపటాలు బాగా ఎగిరే సీజన్ ఇది, చాలా పుణ్యకాలం. గాలిపటాలు ఎగరేసేటప్పుడు మకర సంక్రమణంలోకి వెళ్ళిన సూర్యభగవానుడిని మనం ఎక్కువ దర్శిస్తూ ఉంటాం, తలెత్తి ఆకాశంలో చూస్తూ. ఆకాశంలో ఉత్తరాయణం తిథిలో పితృదేవతలు ఉంటే పితృలోకంలో నుండి కింద భూమి మీదకు చూస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ ఇళ్ళ వైపుకు చూస్తూ ఉంటారండి. నిజమండి, ఇది శాస్త్రాల్లో ఉన్న విషయమే చెప్తున్నాను. గరుడ పురాణంలో కూడా ఈ విషయాల గురించి విస్తారంగా ఉంటుంది.
మనము తల ఎత్తి ఆకాశంలో చూస్తూ ఉంటాం గాలిపటాలు ఎగరేస్తూ. ఎవరు ఎగరేస్తారు? ఇంట్లో ఎక్కువ మగపిల్లలు మగవారు ఎగరేస్తూ ఉంటారు. ఎగరేస్తూ తల ఎత్తి ఆకాశంలో చూస్తూ ఉంటాం. పితృదేవతలు పితృలోకంలో నుండి వాళ్ళ ఇళ్ళ వైపు చూస్తూ ఉంటారు, వాళ్ళ వంశం వైపు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళ బయట గాలిపటాలు బాగా ఎగురుతూ ఉంటే పితృదేవతలకు చాలా ఆనందం కలుగుతుందట. వాళ్ళ కొడుకుల్ని మనవాళ్ళని వాళ్ళందరం చూసి వాళ్ళు విశేషంగా ఆనందించి వాళ్ళ ఆత్మకు తృప్తి కలిగి వరాలు అనుగ్రహించి వెళ్తారట. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో సంక్రాంతి పండుగ రోజున గాలిపటాలు ఎగరేయడం కూడా మనకి శాస్త్రం. మనకి ఆటల్లో కూడా అంత గొప్ప మహత్వం ఉంటుందండి. మనకు ఆటల్లో కూడా మహత్వం ఉంటుంది, ఆటల్లో కూడా పుణ్యమే ఉంటుంది, ఆటల్లో కూడా తరించే విధానమే ఉంటుంది. మన పూర్వీకులు, యోగులు, మహర్షులు, ఋషులు అంత గొప్పవారు. అలాగే గాలిపటాలు ఎగరేయడం వలన ఎక్కువసేపు ఆకాశాన్ని చూస్తూ ఉంటాం తెలుసా, ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. ఇది ఆరోగ్యపరమైన రహస్యం. చక్కగా గాలిని పీల్చుకుంటూ ఎక్కువసేపు బయట కలిపి పైన ఆకాశాన్ని చాలాసేపు కాన్సన్ట్రేషన్గా చూస్తూ ఉంటాం. గాలిపటము బాగా ఎగరాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకొని. ఆ విధంగా సెలవులకు వెళ్ళినప్పుడు ఈ చక్కగా ఈ బయట సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ సిటీల్లో గడిపి ఎంత ఒత్తిడి ఉంటుందో, చక్కగా గ్రామాలకు వెళ్ళి మీ మీ ఇళ్ల బయట డాబాల మీద గాలిపటాలు ఎగరేసుకున్నారంటే ఒత్తిడి మొత్తం పోతుంది, విపరీతమైన మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసిక ఉత్సాహం కలుగుతుంది. పితృదేవతల పైనుండి ఈ మనవాళ్ళని, ఈ కొడుకుల్ని వీళ్ళందరం చూసి ఎంతో ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారట. ఆ విధంగా మన తాత ముత్తాతల ఆశీస్సులు కూడా మన ఇంటి మీద పడతాయి, వాళ్ళ చూపు మన ఇంటి మీద పడుతుంది. ఇన్ని మంచి విశేషాలు ఒక సంక్రాంతి పండుగ రోజు ఉన్నాయండి. దయచేసి టీవీలు చూసుకుంటూ పండగకేసే సినిమాలు చూసుకుంటూ పండగ రోజే సినిమాలకు వెళుతూ దుర్వినియోగం చేసుకోకండి హిందూ బంధువులు. ఈరోజు చక్కగా ఆచరించాల్సిన విధి విధానాన్ని ఆచరించండి. తర్వాత రోజు ఇంకా ఉన్నాయి కదా సెలవులు, అప్పుడు వెళ్ళండి పండగలకి, ఈ సినిమాలకి. కాబట్టి చక్కగా సంక్రాంతి విధి విధానాలతోటి ఉన్నంతలో చక్కగా ఆచరించండి. పితృదేవతల ఆశీస్సులు, దేవతల ఆశీస్సులు, భగవద్ అనుగ్రహం పొందండి. బంధుమిత్రులందరూ, కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా పండుగ చేసుకుని అందరికీ ముందుగానే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు శ్రీనివాస పరబ్రహ్మము అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.